హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel అండి. టోటల్ 3 ప్రాపర్టీస్ అయితే సేల్కి వచ్చాయండి. 133 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న బ్యూటిఫుల్ ఇండిపెండెంట్ హౌసెస్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉన్నాయి ప్రాపర్టీస్. కొండాపూర్ దగ్గరలో ఉన్నాయండి. కొండాపూర్ ఘట్కేసర్ లొకేషన్ అండి. లోన్ కూడా అవైలబుల్లో ఉంది. ప్రాపర్టీ ప్రైస్ కూడా తక్కువ ఉంది, 47 lakhs negotiable అండి. 21 into 57 సైజెస్లో ఉన్నాయండి. సైజెస్ అయితే 2 BHK independent house అండి. హాలు, కిచెన్, బెడ్రూమ్ అండ్ పూజ గది, మాస్టర్ బెడ్రూమ్కి attached rest room and kids బెడ్రూమ్కి కామన్ రెస్ట్ రూమ్, హాల్లో కామన్ రెస్ట్ రూమ్ కూడా ఉంది. ప్రాపర్టీ ముందైతే 30 ఫీట్ రోడ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది గ్రామ పంచాయతీ లేఅవుట్ అండి. మున్సిపల్ పర్మిషన్ అవుతుంది. అండ్ ప్రాపర్టీ లొకేషన్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో మా వెబ్సైట్ లింక్ ఇచ్చాను, క్లియర్గా ఉంటాయి దాంట్లో. మీరు దాంట్లోకి వెళ్తే కాంటాక్ట్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ కిందికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఇది బిల్డర్ కన్స్ట్రక్షన్ అండి. హైవేకి అయితే కొంచెం లోపలికి ఉంటుంది. అండ్ 47 lakhsలో ఉంది ప్రాపర్టీ ప్రైస్ అయితే. మనకు ఇక్కడ ప్రాపర్టీ లొకేషన్ హైలైట్స్ ఏంటంటే సంస్కృతి కాలేజ్ దగ్గర అవుతుంది, అండ్ ప్రిన్స్టన్ కాలేజ్ దగ్గర అవుతుంది, హోలీ మేరీ కాలేజ్ అయితే దగ్గర అవుతాయి, ఇంజనీరింగ్ కాలేజెస్. అండ్ లోన్ కూడా వస్తుందండి ఈ ప్రాపర్టీకి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. టోటల్ 3 ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి, మీరు చూడొచ్చు. మూడు same 133 square yards, ready to move అండి మూడు ప్రాపర్టీస్ అయితే. ఎవరైనా సరే తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ కావాలి అని చూస్తున్న వాళ్ళైతే వాళ్ళకి ఒక బెస్ట్ అని చెప్పుకోవచ్చు. సో చుట్టుపక్కల అయితే ఇంకా హౌసెస్ అవుతున్నాయి, కాలేదు. కొంచెం ముందుకైతే హౌసెస్ అయ్యాయి. అండ్ ఇక్కడ చుట్టుపక్కల హౌసెస్ అయితే లేవు. టోటల్ 3 ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి ప్రజెంట్. నేను back side and B side houses అయితే అవుతున్నాయి, ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. 3 ప్రాపర్టీస్ ఉన్నాయండి సేల్కి అయితే. సో ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే ఒక దగ్గరనే 3 ప్రాపర్టీస్ అందరం కలిసి ఉందాం అనుకుని తీసుకున్న వాళ్ళకి ఇలా ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. 133 స్క్వేర్ యార్డ్స్లో ఉన్నాయి. 3 కూడా 133 స్క్వేర్ యార్డ్స్లో ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే బస్సెస్ కూడా వస్తాయి, ఆర్టీసీ బస్సెస్, కానీ కొంచెం లోపలికి నడవాలి. కొంచెం ఈ ప్రజెంట్ అయితే ఇనిషియల్గా ఇక్కడ డెవలప్మెంట్ అయితే తక్కువ ఉంది. సో చుట్టుపక్కల ప్రాపర్టీస్ కూడా లేవు కాబట్టి సో ఇన్ ఫ్యూచర్ అయితే బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంచెం ముందుకెళ్తే రైట్ సైడ్లో వేరే ప్రైస్ ఉన్నాయి. సో నేను అక్కడ కూడా ఎంక్వైరీ చేశాను. So compare to this prices and అక్కడ చాలా హై ఉన్నాయి. 133 స్క్వేర్ యార్డ్స్ అక్కడ 67 lakhs change ఉన్నాయి. సో ఇక్కడ 47 lakhs ఉంది. ఎందుకంటే చుట్టుపక్కల ఇండ్లు లేవు, ప్రజెంట్ డెవలప్మెంట్లో ఉంది కాబట్టి తక్కువ ప్రైస్లో ఇస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వారైతే కింద డిస్క్రిప్షన్లో మా వెబ్సైట్ లింక్ ఇచ్చాను. డైరెక్ట్ గూగుల్ మ్యాప్స్ లొకేషన్ ఉంటుంది. మీరు కావాలంటే శాటిలైట్ మోడ్ పెట్టి చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ దాంట్లో అయితే ఇంకా ఈ హౌసెస్ అయితే చూపించట్లేదు. సో కానీ నేను ఎగ్జాక్ట్ పిన్ చేశాను, అక్కడ ఓపెన్ ప్లాట్ ఉంది అక్కడ. సో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ మీకు ఎంత డిస్టెన్స్ ఉంది రోడ్కి, కనెక్టివిటీ చూసుకోండి. లేదంటే సైట్ విజిటింగ్ చేసుకుంటా అంటే సైట్ విజిటింగ్ కూడా చేయండి. నా అక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ చేస్తే నేను డైరెక్ట్ బిల్డర్ నెంబర్ కూడా షేర్ చేస్తాను.
ప్రాపర్టీస్ అయితే బాగున్నాయండి. 3 ప్రాపర్టీస్ బాగానే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ వివరాల గురించి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్ చేసుకుంటా అనుకున్న వాళ్ళకైతే వీడియో అయితే షేర్ చేయండి. Thank you for watching అండి. Thank you.